హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను వెజ్ పులావ్ చేశాను. అది కూడా మిల్ మేకర్, ఆలుగడ్డ, టమాటో, ఆనియన్స్ వీటన్నిటితో కలిపి నేను వెజ్ బిర్యానీ చేశాను. వెజ్ పులావ్ ముందుగా ఒక బౌల్ తీసుకొని వేడి వాటర్లో మిల్ మేకర్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. స్క్వీజ్ చేసి ఒక బౌల్ పెట్టి ఆయిల్ వేసి సాజీరా, 4 లవంగాలు, చెక్క, యాలకులు మీ దగ్గర ఏముంటే అవి వేసుకోండి. నెక్స్ట్ మిరపకాయలు, ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేశాను. ఇలా ఫ్రై చేసిన తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, టేబుల్ స్పూన్ టర్మరిక్ కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన దాంట్లోనే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేయండి. గార్లిక్ పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అయితేనే మనకి పులావ్కి బాగా టేస్ట్ వస్తుందండి. సో ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోండి, వేసుకుంటేనే, ఎందుకంటే నేను కర్డ్ వేయట్లేదు ఇక్కడ, కర్డ్ వేస్తే ఇంకా బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 table spoon garam masala, 2-3 table spoon salt. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వెంటనే 2 పెద్ద సైజు ఆనియన్స్, 2 పెద్ద సైజు టమాటోస్ కూడా ఇందులోనే యాడ్ చేయండి. ఇవి ఆయిల్లో కాసేపు మగ్గనివ్వండి. ఇందులోనే మనం స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ని కూడా యాడ్ చేయండి. నేను ఒక పెద్ద సైజ్ బౌల్ నిండా మిల్ మేకర్ తీసుకున్నాను. 2 పెద్ద ఆలుగడ్డలు, 2 టమాటాలు, ఒక బౌల్ మిల్ మేకర్, 2 పెద్ద ఆనియన్స్. ఇవి ఇంగ్రీడియంట్స్ ఇందులో కావాల్సినవి మెయిన్గా. మీకు ఇష్టమైతే ఇందులో క్యారెట్ కూడా వేసుకోవచ్చు, క్యాప్సికమ్, బీన్స్ ఇవి కూడా యాడ్ చేయొచ్చు. ఇందులోనే కాస్త ఒక 2 స్పూన్స్ కారం కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఇందులోనే కొంచెం మగ్గనివ్వండి. ఇవన్నీ ఇప్పుడే రైస్ వేయకుండా ఆయిల్లో ఇవి అన్నీ వేస్తే కారం, ఉప్పు, మసాలా అన్నీ బాగా పడతాయి. ఒక 2-3 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత మనం ఒక 1 అవర్ ముందే నానబెట్టుకున్న రైస్ని, నేను ఇక్కడ బాస్మతి రైస్ వాడట్లేదు, నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. నేను 1.5 గ్లాస్ రైస్ని ఒక 1 అవర్ ముందే నానబెట్టుకున్నాను. ఇవన్నీ నానబెట్టుకున్న రైస్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేశాను. లైట్గా మిక్స్ చేసుకోండి, గట్టిగా ఫాస్ట్గా మిక్స్ చేసుకోకండి, ఎందుకంటే రైస్ విరిగిపోతుంది. మనం ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి లైట్గా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన దాన్ని ఒక 2 మినిట్స్ ఇలాగే ఉంచి ఇందులో మనకు కావాల్సినంత ఎసరు వేసుకోండి. నేను 1.5 గ్లాస్ తీసుకున్నాను, దీనికి 3.5 గ్లాస్ వాటర్ వేసాను. ఇలా వేసుకొని ఒక 2 టైమ్స్ ఇలా మొత్తం మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసి 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేయండి.
నాకు కుక్ చేస్తే ఇలా వచ్చింది వెజ్ పులావ్. ఆలు, క్యారెట్, మిల్ మేకర్తో వెజ్ పులావ్ ఇలా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇలా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please do like, share and subscribe my.